India car మార్కెట్లో ఇప్పుడు హ్యూజ్ ట్రాన్స్మిషన్లో ఉంది. పెట్రోల్ వర్సెస్ డీజిల్ వర్సెస్ ఈవీలో రియల్ బ్యాటిల్ స్టార్ట్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి రెండు వేల ఆరులో లాంచ్ అయిన బిగ్గెస్ట్ కార్స్ అయితే కనుక బడ్జెట్ కార్స్, ఫ్యామిలీ ఎంపీవీఎస్, దాని తర్వాత ఎలక్ట్రిక్ కార్స్, లగ్జరీ కార్స్లో ఏమేమి ఉన్నాయని చెప్పి నేనైతే కనుక ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను. అన్నీ కంప్లీట్ డీప్ అనాలిసిస్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ కార్ డెసిషన్ ఈజీగా మీరైతే తీసుకుంటారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎంజీ మెజెస్టర్ అయితే కనుక ఫార్చునర్కి బిగ్గెస్ట్ థ్రెట్ అని చెప్పి నేనైతే అంటున్నాను. ఈ నెల బిగ్గెస్ట్ అటెన్షన్ గ్రాబ్ చేసిన ఎస్యూవీలో ఎంజీ మెజెస్టర్ అయితే కనుక బై ఎంజీ మోటార్స్ నుంచి నెంబర్ వన్ అని చెప్పి నేనైతే చెప్తాను. దీని ప్రైస్ అయితే కనుక నలభై నుంచి నలభై ఆరు లక్షల లోపు ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇంజిన్ పర్ఫార్మెన్స్ అయితే కనుక రెండు లీటర్ల పెట్రోల్ ప్లస్ డీజిల్ ఇంజిన్ అయితే కనుక దీంట్లో ఉన్నాయి. అరౌండింగ్ ఇదైతే కనుక టూ వన్ ఫైవ్ హెచ్పిని కలిగి ఉంటుంది. ఫోర్ ఇంటూ ఫోర్ ఆప్షన్ అయితే ఉంది. హెవీ బాడీ, హైవే స్టెబిలిటీ చాలా స్ట్రాంగ్గా ఉంది అనమాట దీంట్లో అయితే కనుక. రియల్ ఫీల్ చెప్పాలంటే హైవేలో డ్రైవింగ్ అయితే కనుక లాంగ్ ట్రిప్స్కి off road S U V Fortuner level presence అయితే కనుక ఇది ఇస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంటీరియర్ అయితే కనుక twelve point three inches screen, ventilated seats, panoramic sun roof ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ADAS level two, six air bags, three sixty degrees camera ఇవన్నీ దీంట్లో అయితే కనుక ఎంజీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మెయిన్గా చెప్పాలంటే కనుక ఫీచర్స్ వైజ్ ఫార్చునర్ కంటే అహెడ్ మ్యాగ్నో ఇది అయితే కనుక చాలా అద్భుతంగా ఉంది. Brand value wise Toyota strong, Toyota కన్నా చాలా స్ట్రాంగ్గా ఉంది. మ్యాక్సిమం అర్బన్ బయర్స్ అందరూ మెజెస్టర్ వైపు షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉందని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వెహికల్ అంత అద్భుతంగా వీళ్ళైతే కనుక డిజైన్ చేశారు. నెక్స్ట్ వెహికల్ అయితే కనుక మారుతి సుజుకి నుంచి అయితే కనుక మోస్ట్ ఇంపార్టెంట్ లాంచ్ ఫిబ్రవరిలో జరగబోతుంది. Maruti e Vitara from Maruti Suzuki నుంచి అయితే కనుక రాబోతుంది అనమాట. మెయిన్గా దీంట్లో బ్యాటరీ రేంజ్ అయితే కనుక forty nine kilo watts, sixty one kilo watts, five hundred kilometer range అయితే ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇదైతే కనుక ఛార్జింగ్ రిలేటెడ్గా ఫాస్ట్ ఛార్జింగ్ ఉంది. Zero to eighty percent just forty మినిట్స్లోనే charge అవుతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మెయిన్గా చెప్పాలంటే కనుక features ADAS, three sixty degrees camera, big infotainment system, digital క్లస్టర్తో పాటుగా మంచి ఫీచర్స్ అయితే కనుక వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. మారుతి ఈవీ అయితే కనుక లేట్గా వచ్చింది, కానీ ప్రైసింగ్ అగ్రెసివ్గా ఉంటే ఈవీ మార్కెట్లో షేక్ అవుతుంది అని చెప్పి మారుతి వాళ్ళు అయితే కనుక చెప్తాను. రియల్ రియల్ బయర్స్ అయితే కనుక థింకింగ్లో ఉంటారు. రన్నింగ్ కాస్ట్ లో, దాని తర్వాత రీసేల్ ట్రస్ట్ అయితే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. సర్వీస్ నెట్వర్క్ కూడా చాలా హ్యూజ్ అయితే ఉంది. కంపేర్ చేసుకుంటే అదర్ వెహికల్స్తో క్రెటా ఈవీ, టాటా కర్వ్తో ఇది అయితే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. మాస్ ఈవీ అడాప్షన్లో స్టార్ట్ అయ్యేది ఈ కార్తో కావచ్చు అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఏదేమైనా కానీ మారుతి సుజుకి నుంచి అయితే కనుక ఈ కారు చాలా అద్భుతంగా ఉందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. B M W X three twenty twenty సిక్స్లో లగ్జరీ పర్ఫార్మెన్స్ ఇదైతే కనుక టాప్లో ఉంటుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లగ్జరీ బయర్స్ కోసం బిఎండబ్ల్యూ త్రీ ఎక్స్ త్రీ అయితే కనుక బిఎండబ్ల్యూ నుంచి వస్తుంది కదా, ఇదైతే కనుక ఫెబ్ మంత్లో లాంచ్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. స్పెసిఫికేషన్స్ అయితే కనుక two point O turbo petrol engine, దాంతోపాటుగా రెండు వందల యాభై ఎనిమిది హెచ్పిని అయితే కనుక వీళ్ళు ఇచ్చారు హార్స్ పవర్ని. దాని తర్వాత మైల్డ్ హైబ్రిడ్లో దీంట్లో అయితే కనుక వస్తుంది. ఆల్ వీల్ డ్రైవ్ అంటే ఫోర్ వీల్ డ్రైవ్ అనమాట ఈ వెహికల్ అయితే కనుక.
ఎక్స్పీరియన్స్ అయితే కనుక చాలా అద్భుతంగా ఉంది. డ్రైవింగ్ ఫీల్, హ్యాండ్లింగ్, దాంతో పాటుగా బ్రాండ్ ఇమేజ్ అయితే ఇంకా ప్రీమియం బయర్స్కి చాలా పర్ఫెక్ట్ ఎస్యూవీ అని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రైస్ పరంగా చూసుకుంటే వీళ్ళైతే కనుక డెబ్బై ఐదు లక్షలు అయితే కనుక దీనికి ప్రైస్ ఇచ్చారు. టాటా మోటార్స్ పంచ్ ఈవీ ఇండియాలో most affordable S U V style electric car. First time E V buyers కోసం డిజైన్ చేశారు. Price ten lakhs to sixteen lakhs ఉంటుందని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సెగ్మెంట్ అయితే కనుక కాంపాక్ట్ ఎలక్ట్రిక్ ఎస్యూవీలో వస్తుంది. రైవల్స్ గురించి మాట్లాడుకుంటే Citroen E C three, Tiago E V గురించి అయితే కనుక రెండింటికి కొంచెం గట్టి పోటీ అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Budget E V plus S U V look అయితే కనుక కాంబో అంటే అది ఎవరు చెప్పాల్సింది పంచ్ ఈవీనే. బ్యాటరీ అండ్ రేంజ్ గురించి మాట్లాడతాను ఇప్పుడు, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. బ్యాటరీ ఆప్షన్స్ అయితే కనుక రెండు బ్యాటరీ వర్షన్స్ ఉన్నాయి. ఒకటి మీడియం రేంజ్, రెండు లాంగ్ రేంజ్ అనమాట. మీడియం రేంజ్లో twenty five kilo watts battery అయితే కనుక వస్తుంది. దీంతో పాటుగా రేంజ్ మూడు వందల పదిహేను కిలోమీటర్ అయితే క్లెయిమ్ చేస్తుంది. రియల్ వరల్డ్లో రెండు వందల నుంచి రెండు వందలు ఇదైతే కనుక రియల్ వరల్డ్లో రెండు వందల నుంచి రెండు వందల ఎనభై అయితే కనుక వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దాంతోపాటుగా సిటీ యూజ్కి పర్ఫెక్ట్. డైలీ నలభై నుంచి యాభై కిలోమీటర్స్ డ్రైవ్ చేస్తే ఇదైతే కనుక ఐదు నుంచి ఆరు రోజులకైతే కనుక ఛార్జ్ అవ్వకుండానే యూజ్ చేయొచ్చు అని చెప్పి టాటా మోటార్స్ అయితే కనుక చెప్తుందన్నమాట. దాంతోపాటుగా హోమ్ ఛార్జింగ్ అయితే కనుక ఫిఫ్టీన్ యాంప్స్ సాకెట్ అయితే కనుక తొమ్మిది నుంచి పదమూడు గంటలు ఫుల్ ఛార్జ్ దీనికైతే పెట్టాలి. సో అలా కాకుండా seven point two kilo watt charger అయితే కనుక మూడు నుంచి ఐదు గంటల్లోనే ఈజీగా అయిపోతుంది అనమాట. అదే ఫాస్ట్ ఛార్జింగ్ అయితే కనుక టెన్ టు ఎయిటీ పర్సెంట్ అయితే కనుక నలభై నుంచి యాభై ఆరు నిమిషాలు అంటే గంట లోపల అయితే కనుక మ్యాక్సిమం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనే ఛార్జ్ పెడితే ఎయిటీ పర్సెంట్ రెడీ అయితే అయిపోతుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. మోటార్ పర్ఫార్మెన్స్ గురించిగా మాట్లాడుకుంటే కనుక సిక్స్టీ వాట్స్, దాని తర్వాత నైంటీ కిలో వాట్స్ ఇదైతే కనుక టాప్ అనమాట. Torque one ninety newton meters. దీని తర్వాత ఇది జీరో నుంచి హండ్రెడ్కి అయితే కనుక నైన్ పాయింట్ ఫైవ్ సెకండ్స్లో పికప్ అయితే కనుక అద్భుతంగా అందుకుంటుంది. డ్రైవింగ్ మోడ్స్ అయితే కనుక ఈకో మోడ్, సిటీ మోడ్, దాని తర్వాత స్పోర్ట్స్ మోడ్ అని చెప్పి ఇవన్నీ చాలా అద్భుతంగా ఇచ్చారు. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చింది భారత్ ఎన్ క్యాప్లో. Six air bags, E S C, hill hold assistance ఇవన్నీ ఉన్నాయి టీపీఎంఎస్తో పాటుగా. దీంట్లో అయితే కనుక మోడల్స్ అయితే స్మార్ట్, అడ్వెంచర్, ఎం ఎంపవర్డ్, దాని తర్వాత ఎంపవర్డ్ ప్లస్ అని చెప్పి ఉన్నాయన్నమాట. సో ఇది టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ లోపు అయితే కనుక మ్యాక్సిమం వచ్చేస్తున్నాయి. టయోటా ఎబెల్లా ఈవీ గురించి చెప్పాలంటే సేమ్ ప్లాట్ఫామ్లో ఇదైతే చూసుకుంటే ఈ విటారా, బట్ టయోటా రిలయబిలిటీ ట్యాక్స్ చేస్తుంది. ఈవీ బయర్స్కి చాలా కన్ఫ్యూజన్, దీంట్లో మారుతి కొనాలా లేకపోతే టయోటా కొనాలా అని చెప్పి. సర్వీస్ పరంగా చూసుకుంటే మారుతి బాగుంటుంది, బ్రాండ్ పరంగా చూసుకుంటే టయోటా బెటర్. బడ్జెట్లో seven seater S U V look car కావాలా? ఇన్నోవా ఫీల్ తర్వాత ట్రైబర్ ప్రైస్ అయితే కనుక చాలా అద్భుతంగా పెట్టబోతుంది. సైలెంట్గా ఇండియాలో ఎంట్రీ ఇచ్చిన నిస్సాన్ గ్రావైట్ అయితే కనుక షాక్ ఇస్తుంది అన్న కాన్సెప్ట్లో వీళ్ళైతే కనుక ఇంట్రొడ్యూస్ చేశారు. మెయిన్గా చెప్పాలంటే కనుక ఈ ఏదైతే న్యూ నిస్సాన్ గ్రావైట్ ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఫ్యామిలీ కార్ బయర్స్ కోసం ఇది వర్తా అంటే సో వర్త్ అనే చెప్పుకోవాలి. రియల్గా ట్రూత్ చెప్తాను చూడండి. Gravite basically seven seater M P V, దాంతోపాటుగా ఎస్యూవీ లుక్ కాంబో రెండు ఉంటాయి. ఫ్రంట్ నిసాల్ గ్రిల్ అయితే కనుక డిఆర్ఎల్ఎస్, దాంతోపాటుగా సైడ్లో long body, roof rails, ground clearance కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. దీంతో పాటుగా బిగ్ ఫ్యామిలీ యూజ్కి స్పేస్ హైలైట్ అని చెప్పి నేనైతే కనుక ఆ పాయింట్ గురించి మాట్లాడుతున్నాను. ఇంజన్ మైలేజ్ పరంగా చూసుకుంటే ఎక్స్పెక్టెడ్ ఇంజన్ మెయిన్ అయితే కనుక one point turbo petrol engine, manual plus దాంతోపాటుగా సివిటి ఆప్షన్స్ ఉన్నాయి. Power average but city driving చాలా స్మూత్గా ఉంటుంది. మైలేజ్ అరౌండ్గా చూసుకుంటే పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్లు అయితే కనుక ఎక్స్పెక్ట్ చేయవచ్చు. డైలీ యూసేజ్ ట్రిప్స్కి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంటీరియర్ టచ్ స్క్రీన్, దాని తర్వాత infotainment system, auto Android, rear A C దాని తర్వాత steering control, seven seater layout అయితే కనుక చాలా అద్భుతంగా వీళ్ళు ప్లాన్ చేశారు. ప్రీమియం ఫీల్ తక్కువైనా ప్రాక్టికల్గా చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. దీని బడ్జెట్ అయితే కనుక మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల లోపు ఇది ఉంటుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. సో ఫైనల్గా మీరేమంటారు చూడండి. బడ్జెట్లో సెవెన్ సీటర్ కావ కావాలి అంటే కనుక నిస్సాన్ గ్రావెటే చాలా బాగుంటుందని చెప్పి నేను మార్కెట్లో స్ట్రాంగ్ ఆప్షన్ అవ్వచ్చు అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. జర్మన్ బిల్డ్ క్వాలిటీలో లగ్జరీ ఫీల్, పర్ఫార్మెన్స్ పంచ్. ఇండియాలో లాంచ్ అయ్యే Volkswagen Taigun R line real beast అవ్వబోతుందా? మెయిన్గా చెప్పాలంటే కనుక new Volkswagen Taigun R line price చాలా ఎక్కువ, బట్ వర్తా అని చెప్పి దీని గురించి చెప్తాను. సింపుల్గా చెప్తాను చూడండి. సో టైగన్ are line look చాలా స్పోర్టివ్, బిగ్ గ్రిల్, దాంతోపాటుగా L E D matrix head lamps, R line badges, nineteen inch alloy wheels అనమాట. రోడ్డు ప్రజెన్స్ చాలా ప్రీమియంగా ఉంటుంది. జర్మన్ స్టైలిష్ క్లియర్గా కనిపిస్తుంది వీడియో చూడంగానే మీకు ఇక్కడ. మెయిన్గా interior features big touch screen, digital cluster, panoramic sun roof, ambient lighting, ventilated seats చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంజన్ అండ్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడితే ఇదైతే two litre turbo petrol engine arounding one ninety H P అయితే కనుక ప్రొడ్యూస్ చేస్తుంది. Seven speed D G S gear box, ఇదైతే ఫోర్ వీల్ డ్రైవ్ సిస్టమ్ ఉంది. డ్రైవింగ్ ఫీల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది హైవేలో. సూపర్ స్టెబిలిటీ అండ్ పర్ఫార్మెన్స్ చాలా స్పోర్టివ్ లుక్గా అనిపించింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, దాని తర్వాత A D A S features, three sixty degrees camera ఇదంతా ఉంది. చీప్ అయితే కాదు, బట్ జర్మన్ లగ్జరీ పర్ఫార్మెన్స్ అయితే కనుక మాక్సిమం ప్రీమియం లుక్ని కలిగి ఉంటుంది కాబట్టి సో ఇలా ప్రైజింగ్ పరంగా కూడా చాలా అద్భుతంగా వీళ్ళైతే కనుక పెట్టడం జరిగింది. జర్మన్ లగ్జరీ ప్లస్ పర్ఫార్మెన్స్ ఒకటే కార్లో కావాలి అంటే టైగన్ ఆర్ లైన్ చాలా స్ట్రాంగ్ చాయిస్ అని చెప్పి నేనైతే చెప్పగలను. టైగన్ are line versus Fortuner రెండు ఎదురు పెడితే మీరు ఏది పిక్ చేసుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మోడల్ మీకు ఏది వర్త్ వచ్చిందో కూడా నచ్చిన దాంట్లో దాన్ని ఏ కామెంట్ రూపంలో తెలియజేయండి. మెయిన్గా చెప్పాలంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో లాంచ్ అయినవి, దాని తర్వాత లాంచ్ అవ్వబోతున్న వెహికల్స్ గురించి నేను చెప్పాను. ఈ టాపిక్ మీకు నచ్చితే నెక్స్ట్ టాపిక్ కూడా ఏం చెప్పాలో మీరు అడ్వైజ్ ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు. ఛానల్ అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.